నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కొత్త రిజిస్టార్లు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరూ విధిగా మట్టి నమూనాల శాంపిల్స్ తీయాలని బాపట్ల జిల్లా వనరుల కేంద్రం DDA ఎం విజయ నిర్మల పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశంలో 2024-25 సంవత్సరంలో సాగుకు సమాయత్తంపై ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వ్యవసాయ సహాయకులు, ఇన్పుట్ డీలర్లకు మండల స్థాయి శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. సహాయ వ్యవసాయ సంచాలకులు బాపట్ల ఏ లక్ష్మి అధ్యక్షత నిర్వహించిన సాగుకు సమాయత్తం శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా డీడీఏ మాట్లాడుతూ విఏఏలు పంటలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారిని వి లోకేశ్వరి, ఏఈఓలు, విఏఏలు, ఎంపీఈఓలు, ఇన్పుట్ డీలర్లు కూడా పాల్గొన్నారు.
25 మండలాల్లో కూడా సాగు సమాయత్తంపై శిక్షణా కార్యక్రమం అంటే ఇన్పుట్ డీలర్స్ తర్వాత విఏఏ ఆర్బీకే ఫీల్డ్ ఫంక్షన్స్కి ఇన్పుట్ డీలర్స్కి ఇద్దరికి కలిపి మండల లెవెల్లో మీటింగ్స్ పెట్టమని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా 25 మండలాల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నాయి. సోమవారం నుంచి శనివారం వరకు 25 మండలాలు ప్లాన్ చేశారు. రోజుకి 2-3 మండలాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల 4-5 మండలాలు కూడా జరుగుతున్నాయి. యాక్చువల్గా ఇది ఈరోజు లాస్ట్ మేము అటెండ్ అవ్వడం కూడా. ముఖ్యంగా ఏంటంటే ఖరీఫ్లో సాగు పోషక విలువలు ఎంత ఉన్నది అంటే ఆ పోషక విలువలు బట్టి అది సారవంతమైందా, సారహీనంగా ఉందా, మధ్యస్థంగా ఉందా అనేది మనం చెప్పగలము. కాబట్టి దీనికోసం అని చెప్పేసి మన విఏఎస్ అందరికీ కూడా మట్టి నమూనాల లక్ష్యంగా ఒక్కొక్కరికి
800 అంటే ఓవరాల్ మండలం 800.
800 మట్టి నమూనాలు వీళ్ళకి లక్ష్యంగా నిర్ణయించడం జరిగిందండి. దాన్ని ఒక్కొక్క విఏఏకి ఎంతమంది ఉంటే అందరికి ఈక్వల్గా డివైడ్ చేసేసి అంటే వాళ్ళకున్న ఏరియాని బట్టి శాంపుల్స్ తీయవలసిందిగా లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగిందండి. మీరేం చేయాలంటే ఆ సాయిల్ శాంపుల్స్ ఎందుకంటే మనం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీయాలి, లేదంటే మనకి మళ్ళీ వర్షం పడిందంటే శాంపుల్ తీయడానికి వీలు కాదు. కాబట్టి ఇప్పుడైతే మనకి పొడి నేలలు ఉన్నాయి కనుక సాయిల్ శాంపుల్స్ ఇమ్మీడియట్గా మనకి మీరందరూ కూడా సాయిల్ శాంపుల్స్ తీసి మీకు అందరికీ తెలుసు ఆ ప్రొసీజర్. సార్ ఆల్రెడీ మీకు మన సైంటిస్ట్ గారు చెప్పారు ప్రొసీజర్ ఎలా చేయాలనేది. అది చేసిన తర్వాత ఏం చేయాలంటే మీరు ల్యాబ్ పంపించేసిన తర్వాత, ల్యాబ్ పంపిన తర్వాత ఇక మా పని అయిపోయింది, చేతులు దులిపేసుకునే కార్యక్రమం చేయకూడదండి. ల్యాబ్ పంపిన తర్వాత దాన్ని క్వశ్చన్ చేయాలి. మేము ఇలా శాంపుల్ పంపించాము, మా శాంపుల్ ఏమైంది, దాన్ని విశ్లేషించారా, ఎలా అనలైజ్ చేశారా, అనలైజ్ చేస్తే మా రిపోర్ట్ ఏంటి, ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ రైతుకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి. దానిలో ఏముంది, దానిలో నత్రజని, భాస్వరం, పొటాషు ప్రధాన పోషకాలు ఏ మేరకు ఉన్నాయి, అలానే ఏమైనా చౌడు ఉందా, లేదంటే ఆయన వేసే క్రాప్కు సంబంధించి ఇంతకుముందు ఏం క్రాప్ వేస్తున్నారు, ఇప్పుడు ఏం వేయాలనుకుంటున్నాడు, అవన్నీ మీరు ఆల్రెడీ పంపించుంటారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా వాళ్ళు పంపిస్తారు. వాళ్ళు పంపించిన దాన్ని మళ్ళీ మీరు రైతుకి ఆ ఇన్ఫర్మేషన్ చేరవేసినప్పుడే అది ఫుల్ఫిల్ అయినట్టు మనకు ఆ శాంపుల్. అంతేగాని మనం పొలంలో తీయగానే మనకు పూర్తయినట్టు కాదు. కాబట్టి విఏఎస్ అందరూ కూడా మెయిన్ మనకి ఏంటంటే ఇప్పుడు ఖరీఫ్లో సాగు సమాయత్తంలో ముఖ్యంగా రెండు అంశాలు, ఒకటి మట్టి నమూనాల సేకరణ, రెండోది వచ్చేసి పచ్చిరొట్ట విత్తనాల పంపిణీ. ఇవి రెండే జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా విఏఎస్ అందరూ కూడా దయచేసి ఇమ్మీడియట్గా టుమారో ఆన్వర్డ్స్ మీరు స్టార్ట్ చేయండి సాయిల్ శాంపిల్స్ తీయడం. లేదంటే మీరే ఇబ్బంది పడతారు. తర్వాత నాకు టార్గెట్ తగ్గించండి, నాకు వర్షం పడింది, పొలంలో నీళ్లు ఉన్నాయి, తీయడానికి వీలు కాలేదు, ఈలోపు రైతు పంట వేసేసుకున్నారు, ఈ కారణాలన్నీ కూడా ఇవన్నీ గాలిలో వేసుకోవాలి. ఈ కారణాలన్నీ కూడా మనం ఖచ్చితంగా మీకు అలాట్ చేసే వరకు మీ టార్గెట్స్ మీరు కంప్లీట్ చేయాల్సిందే. దాన్ని ఎంత త్వరగా కంప్లీట్ చేసుకుంటే మీరు అంత సేఫ్ జోన్లో మీరు ఆ క్వాంటిటీని మీరు బుక్లో నోట్ చేసుకోండి. ఒక్కొక్క కనీసం 2-3 పేజీలు వదిలేసుకోండి. వదిలేస్తే మెయిన్ డేటా అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి అమ్మా, ఎందుకంటే ఇన్ ఫ్యూచర్ మీకు చాలా.
బాపట్ల జిల్లా చీరాల నవాబుపేటలో ఉన్న ఈద్గాలో బక్రీద్ వేడుకలు శాసనసభ్యులు ఎంఎం కొండయ్య పాల్గొని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
సార్ కొంచెం సైడ్
అది
సార్ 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 కొంచెం జరగండి సార్.
उसके लिए एक तरीका निकाली, उस कातिल को वहां मजबूर करो बाहर निकलने के लिए। यानी उसका अजीज़ान मिल्लत, अल्लाह की इबादत करने तो ये मामून और हिफाजत की जगह है जो खाने काबा है। अल्लाह ने जिसे मौका दिया है, इरादा करे इंशाअल्लाह।
మా ఈద్గా కమిటీ తరపు నుంచి మీకు శుభాకాంక్షలు చెబుతూ శాలువాలు సమర్పిస్తున్నాం సార్.
బాపట్ల జిల్లా నిజాంపట్నం ఫిషింగ్ హార్బర్ లో RRR బోటును చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల నియోజకవర్గంలోని తీర ప్రాంత మత్స్యకారులు ఆర్థిక వృద్ధి సాధించే క్రమంలో తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని తెలిపారు. వేటపాలెం మండలం రామాపురం గ్రామానికి చెందిన కాటంగారి వాసు ఉపాధి కోసం RRR బోటును కొనుగోలు చేశారు. ఈ బోటు ద్వారా తాను మాత్రమే కాకుండా మరికొందరికి ఉపాధి లభిస్తుందని తెలిపారు.
ఈ అడ్డం కాదా జనరల్ గా ముందు డైరెక్షన్ కి?
Bapatla జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావటాన్ని మేము స్వాగతిస్తున్నామని తెలిపారు. చంద్రబాబు నాయుడు హయాంలో ఎస్సీ ఎస్టీలకు ఎన్ఎస్ఎఫ్డిసి కింద అనేక పథకాలు అమలు చేశారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకు సప్లాన్ నిధులు 70,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అవన్నీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేరే పథకాలకు మళ్లించారు. ఎస్సీ ఎస్టీల పట్ల ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రద్ధ వహించాలని, అదేవిధంగా సప్లాన్ నిధులు దుర్వినియోగంపై విచారణ చేయాలని కోరారు.
చరిత్రలో కనీ విరిగని రీతిలో చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన మెజార్టీ చాలా హర్షణీయం. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటాన్ని మేము హర్షిస్తున్నాం. అయితే గత ప్రభుత్వంలో ఎస్సీలకి భూమి కొనుగోలు పథకం ఉంటే అది జగన్మోహన్ రెడ్డి వాటిని రద్దు చేశాడు. జగన్మోహన్ ఆ స్కీమునే లేకుండా చేశాడు. గతంలో అంతకుముందు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు భూమి కొనుగోలు పథకం కానీ ఎన్ఎస్ఎఫ్డిసి కానీ ఎన్ఎస్ఎఫ్కేడిసి లోన్స్ ఇస్తే వాటిని రికవరీ కోసమని జగన్ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలని భయంకరంగా ఘోరంగా వాళ్ళని అవమానపరిచి వాళ్ళ దగ్గర వసూలు చేయడానికి ప్రయత్నం చేశారు. భారతదేశంలో కరోనా వచ్చి 4 సంవత్సరాలు ఏ పని పాట లేకుండా వ్యాపారస్తులందరూ కూడా సర్వనాశనం అయిపోతే మరి వాళ్ళు డబ్బులు కడతానికి కూడా వీల్లేని పరిస్థితుల్లో మీరు ఏమైనా చేసుకోండి, మీకు షూరిటీ పెట్టిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ మీద మేము డెఫిసిట్ వేస్తాం అయ్యేస్తామని భయభ్రాంతులు గురి చేసి ఎస్సీ ఎస్టీల దగ్గర లోన్ రికవరీ చేయడాన్ని దళిత మహాసభ తీవ్రంగా ఖండిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు అన్ని రాయితీలు ఇస్తున్నాడు. మరి ఎస్సీ ఎస్టీలకి మీ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి స్కీముల్ని జగన్ గవర్నమెంట్లో భయంకరంగా అల్లాడించి వాటిని మొత్తం చేశాడు. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు రద్దు చేస్తారని చెప్పని కూడా మీకు విన్నవించుకుంటున్నాం. మీరు ఈ ప్రభుత్వం వచ్చినాక మరి సప్లై నిధులపై ఒక ఎంక్వైరీ చేసి మరి జగన్మోహన్ రెడ్డి గారు 74 కోట్ల రూపాయల బడ్జెట్ను వేరే వాటికి డిపార్ట్మెంట్లకు తరలించిన మాట వాస్తవం. కాబట్టి వాటి మీద ఎంక్వైరీ చేసి ఎస్సీ ఎస్టీలు ఖర్చు పెట్టి ఇవ్వాల్సినటువంటి డబ్బుల్ని వెనక్కి తెప్పించి మరి ఎస్సీ ఎస్టీల కోసం ఖర్చు పెట్టాల్సిన ఆవశ్యకత ఉందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసుల్లో మరి ప్రభుత్వం ఇచ్చే రాయితీలను కూడా జగన్మోహన్ రెడ్డి తినేశాడంటే ఎంత దుర్మార్గంగా ఉందో మీరు చూడాలి. ఎలక్షన్ రాబోయే టయానికి మొత్తం ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి బడ్జెట్ ఎక్కడెక్కడ ఉందో ఆ బడ్జెట్ మొత్తం కూడా వెనక్కి తెప్పించుకొని ఆ బడ్జెట్ మొత్తం కూడా తన అవసరాలకి, తన మిత్రులకి, తన అనుయంగులకి, కాంట్రాక్టులకు బిల్లులు ఇవ్వడానికి పంచిపెట్టాడు తప్ప ఎస్సీ ఎస్టీల గురించి పట్టించుకోలేదు. ఆ పట్టించుకోలేనందువల్లనే ఈరోజు ఆయనకి తగిన గుణపాఠం చెప్పారు. కాబట్టి చంద్రమోహన్ చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పుడైనా మరి ఎస్సీ ఎస్టీలని మరి గత ప్రభుత్వం
Nizampatnam harbour port union president Mopidevi Srinivasarao మాట్లాడుతూ ఏప్రిల్ 17 నుంచి జూన్ 15 వరకు వేట నిషేధం ఉంటుందని, సముద్రంలో ఎవరు వేటకు వెళ్లవద్దని, జూన్ 17 తారీఖు నుంచి అనగా ఈ రోజు నుంచి వేటకు వెళ్లవచ్చని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ రోజు మా గ్రామ దేవత అయిన మొగదారమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి పూజలు చేసుకుని సోమవారం 4:40 సముద్రంలో వేటకు బోట్లు బయలుదేరాయి. గత ప్రభుత్వ హయాంలో హార్బర్ లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు మోపిదేవి వెంకటరమణరావు, వారి సోదరులు మోపిదేవి హరినాథ బాబులు హార్బర్ అభివృద్ధికి నాబార్డు నుంచి 450 కోట్లతో మొగ డెవలప్మెంట్ చేసి ఆటు పోట్లకు కూడా బోట్లు వెళ్లి వచ్చేలా చేశారని తెలిపారు. ఎన్నో మంచి కార్యక్రమాలను మత్స్యకారుల అవసరాలకు తీర్చడానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు జరిగాయని తెలిపారు. మా గ్రామ దేవత మొగదారమ్మ తల్లి, ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో చేపలు బాగా పడాయని తెలియజేశారు. వ్యాపారస్తులు, వర్కర్స్ అందరూ అభివృద్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బోట్ ఓనర్లు, వర్కర్లు అందరూ పాల్గొన్నారు.
నా పేరు మోపిదేవి శ్రీనివాసరావు. నేను నిజాంపట్నం హార్బర్లో mechanised fishing boat owners association ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు గత ఏప్రిల్ 15 నుంచి జూన్ 15 వరకు సముద్రంలో బ్యాన్ పీరియడ్ వల్ల బోట్లన్నీ ఆఫ్ చేసుకుని ఈ 15 నుంచి ఏటలకు వెళ్ళొచ్చని గవర్నమెంట్ జియో ఆర్డర్స్ వచ్చిన తర్వాత మేము కూడా మంచి రోజు ఈ రోజు బాగుందని గంగమ్మ తల్లికి, మా గ్రామ దేవత మోదారమ్మ తల్లికి పూజలు చేసుకుని ఈరోజు 4:45 నిమిషాలకి ఈ బోట్లన్నీ సముద్రంలో వేటకెళ్ళటకు డిసైడ్ చేసి ముహూర్తం ఖరారు చేసుకుని బోట్లన్నీ సముద్రంలో వేటకెళ్ళటానికి రెడీ చేసుకుని వెళ్తున్నాయి. అలాగే ఈ 2 నెలలు ఆగి ఉండటం వల్ల బాగా ఫిషింగ్లు పడి చేపలు బాగా పడి ఈ మత్స్యకారులు అందరూ అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం. లోగడైతే ఈ మామూలుగా ఆటో పోర్టులకి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు గత ప్రభుత్వంలో హార్బరు జగన్మోహన్ రెడ్డి గారు, మా మోపిదేవి వెంకటరమణ గారు చొరవతోటి జగన్మోహన్ రెడ్డి గారు మన హార్బరు ఏర్పాటు చేయటం వల్ల ఆ 50% పనులు అయినాయి. దానివల్ల పాటు పోటు లేకుండా మనం ఏ టైం అనుకుంటే ఆ టైంకి సముద్రంలోకి వెళ్ళటానికి అనువుగా ఉంది. అలాగే గత ప్రభుత్వం ప్రజెంట్ ఇప్పుడు గత వచ్చిన ప్రభుత్వం కూడా ఆ 50% పనులు కూడా పూర్తి చేసి ఈ హార్బర్ని డెవలప్ చేసి ఈ ఫిషర్మ్యాన్కి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ బోటు ఓనర్లందరికీ ఈ తొలి రోజు వెళ్ళే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.